Hi, hello, welcome to Aadhan. నేను చైత్య. ఈ రోజు నేను ఎక్కడున్నానంటే Shamshabad దగ్గరలో ఉన్నటువంటి చిన్న గోల్కొండలో Kakatiya Retirement Home అయితే వచ్చేసాను. ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. అంటే ఎవరైతే వాళ్ళ పిల్లలు అబ్రాడ్లో ఉన్నారు, సో వీళ్ళని ఇక్కడ చూసుకోవడానికి ఎవ్వరు లేరు అన్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారనమాట. అండ్ వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ లాగా చాలా మంచిగా కలిసిపోయి ఉన్నారు. అండ్ లోపల వాతావరణం కూడా ఎంత ప్రశాంతంగా ఉందంటే, నేను ఆల్రెడీ వెళ్ళాను, చూశాను, నాకే చాలా ప్రశాంతమైన ఫీలింగ్ వచ్చింది. అండ్ వాళ్ళకి కూడా చాలా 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 నచ్చింది. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అండ్ ఇక్కడ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో అదన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం శ్రీకృష్ణ గోశాల అని ఉంది. లోపల ఆవులు ఉంటాయి. సో ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. చూడండి, లోపల ఆవులు ఉన్నాయి. సో ఇప్పుడు గోశాల అయితే చూసారు కదా. అండ్ ఇక్కడ Kakatiya Retirement Home అని బోర్డు అయితే ఉంది. అండ్ లోపల ఇది ఒక డైనింగ్ ఏరియా అనమాట. అండ్ అలానే కిచెన్ కూడా ఉంటుంది. సో ఒకసారి ఆ డైనింగ్ ఏరియా, కిచెన్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం రండి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నామండి.
మీరు ఎప్పటి నుంచి ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటున్నారు?
నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిందండి హోమ్లోకి వచ్చి.
ఓకే.
అంత బాగుంది వర్కర్స్. మా సార్లు అయితే చాలా మంచి వాళ్ళు. Kishore sir, madam, Krishnamohan sir, Padmaja madam గారు, అందరు హ్యాపీగా ఉంటాం మేము. వాళ్ళు వీళ్ళు అన్నట్టు భేదం లేకుండా ఫ్రెండ్లీగా ఉంటాం, అందరం బాగుంటామండి.
ఒక హోమ్ అట్మాస్ఫియర్ ఉందా మీకు ఇక్కడ?
ఎంజాయ్మెంట్ మంచిగా అనిపిస్తుంది. సండే సండే మాకు ప్రోగ్రామ్ కూడా టైం స్పే చేస్తాడు మా సార్లు.
ఆహా.
డాక్టర్ అయినా మాతో స్పే చేస్తాడు. అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాం, పాటలు, మిమిక్రీ, అన్నీ సత్సంగం లెక్క.
ఇప్పుడు మరి ఫుడ్ ఎలా ఉంటుంది ఇక్కడ?
ఫుడ్ బాగుంటుందమ్మా, బాగుంటుంది.
బాగుంటుందా?
ఎప్పుడో ఒకసారి మనం కూడా ఒక్కొక్కటి ఇదైతే కానీ ఫుడ్ మాత్రం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
అవును, బాగుంటుందా? సో ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఎవరికన్నా ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
అంత బాగుందండి. అందరూ ఎవరైనా రావాలనుకుంటే తప్పకుండా రావచ్చు, ఉండొచ్చు, చూసి కూడా వెళ్ళొచ్చు.
ఓకే, thank you అమ్మా.
Okay, thank you.
హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు?
హాయమ్మా. బావున్నాను.
చాలా చాలా బాగున్నారా?
చాలా చాలా బాగున్నాం. హ్యాపీగా ఉన్నాం. చాలా <chuckles> చాలా హ్యాపీగా ఉన్నాం.
తెలుస్తోంది మీ ఫేస్ లోనే.
హ్మ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్.
Hyderabad నుంచి.
ప్రగతి నగర్ మాది. ప్రగతి నగర్ నుంచి వచ్చాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. మేము హ్యాపీగా ఉన్నాం. ఇక్కడికొచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాను. పిల్లలు వస్తా ఉంటారు, వెళ్తా ఉంటారు. ఇది ఒక వానప్రస్థానం అనుకోండి, కాలేజ్ డేస్ అనుకోండి. మేము కాలేజ్ ఆహ్, నుంచి ఎలా వచ్చామో అలాగా కాలేజ్‌లాగా, కాలేజ్ స్టూడెంట్స్‌లాగా మేము ఎంజాయ్ చేస్తాం. స్పిరిచ్యువల్‌గా ఎంజాయ్ చేస్తాము. ఆహ్, అన్నీ, అన్ని రంగాలుగా ఎంజాయ్ చేస్తాము. చదువుకుంటాము, యోగా అన్నీ ఉన్నాయి. మంచి యోగా చేస్తాము.
యోగా చేస్తారు,
అన్నీ ఉన్నాయి మాకు హ్యాపీ.
ఎక్సర్సైజ్లు అవన్నీ.
ఆహ్, చిన్న చిన్న అంటే పెద్దవాళ్ళం కాబట్టి చిన్న చిన్న ఎక్సర్‌సైజులవి చేస్తా ఉంటాము. మనకి డాక్టర్ గారు హెల్త్ పరంగా ఆయన చూసుకుంటారు. మన కిషోర్ గారు, నీరజమ్మ బా చూసుకుంటారు. ఇంకా ఇక్కడ అంతా స్టాఫ్ కూడా చాలా గౌరవంగా చాలా అంతా చాలా బాగా ఉంటామమ్మ. చాలా హ్యాపీగా ఉంటాము. హ్మ్.
ఏమన్నా పండగలు వస్తే ఎట్లా సెలబ్రేట్ చేస్తారు?
పండగలొస్తే పండగలు చేసుకుంటాం. వినాయక చవితి తొమ్మిది రోజులు వినాయకుడిని పెట్టుకున్నాము. మరి నిమజ్జనానికి మేము డాన్సులు కూడా చేసాం.
ఓ
<laughs>
అర్రే, ఓకే
ఆ! బాగా ఎంజాయ్ చేసాం. హ్మ్.
ఓకే.
వెళ్ళాలంటే పిల్లల దగ్గరికెళ్తాము, వస్తాము. హ్మ్.
పిల్లలు కూడా వచ్చి చూస్తారు.
పిల్లలు కూడా ఆ! పిల్లలు కూడా వస్తారు. మా మనవలు, పిల్లలు అందరూ వస్తారు. వాళ్ళకి కుదిరినప్పుడు. దసరా కూడా రేపు అంటున్నారు పూజలవన్నీ. ఆహ్, లలిత, విష్ణు అన్నీ చదువుకుంటాము. ఇదొక ఇదొక అనుభవం అనుకోండి. ఇప్పుడు మనం అన్నీ దాటి వచ్చాం. పిల్లలు, సంసారం ఆహ్, అంతా. హస్బెండ్ తోడు లేనప్పుడు మనకి ఒక తోడు కూడా ఉండాలి కాబట్టి వీళ్ళంతా ఫ్రెండ్స్‌లాగా ఆహ్, ఒకరికొకళ్ళు సోదరి సోదరీమణులాగా, ఫ్రెండ్స్‌లాగా హ్యాపీగానే ఉంటాం. అంతా ఈక్వాలిటీ. హ్మ్. ఏమి ఆహ్, ఏ భేదము లేదు. అన్నీ అన్నీ కూడా బావున్నాయి. ఫుడ్ బావుంది. Time to time food. మన ఇంట్లో కూడా ఆరు గంటలకు ఎవరు కాఫీ ఇవ్వరు.
ఇక్కడ ఆరు గంటలకు కాఫీ ఉంటుంది.
ఆరు గంటలకు కాఫీ తాగుతాం. ఎనిమిది గంటలకి టిఫిన్ తింటాం.
ఓ
ఆహ్, పది కల్లా జావా, ఫ్రూట్స్ బౌల్ ఇస్తారు. చిన్నది. హ్మ్. తర్వాత పన్నెండున్నరకి భోంచేస్తాం. కరెక్ట్‌గా పన్నెండున్నర అంటే పన్నెండున్నర. తర్వాత ఫోర్ ఓ క్లాక్‌కి మళ్ళా స్నాక్స్, టీ.
టైం టు టైం.
మళ్ళా సెవెన్ కల్లా డిన్నరు. చపాతీ కానీ, రైస్ కానీ ఏదైనా రెండు కూరలు మనిష్టం. మజ్జిగ తాగేవాళ్ళు మజ్జిగ తాగొచ్చు, పాలు తాగేవాళ్ళు పాలు. మాకు అంత టైమ్ టు టైము ఆ మెడిసిన్ మేము వేసుకునే బీపీ మెడిసిన్స్, షుగర్ ఇవన్నీ ఉంటాయి కదా! మనకు టైమ్ టు టైము మనకి ఇవన్నీ బాగున్నాయి కాబట్టి మా హెల్త్ కూడా చాలా బాగుంది ఇక్కడికి వచ్చాక. అదే ఇంట్లో ఉంటే తిందాంలే, పిల్లలు ఉండరు, వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు, తిందాంలే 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 అని పడుకుంటాం.
అవును.
ఇక్కడ అలా కాదు, మనం పడుకుంటే ఇక్కడ అయిపోద్ది కదా టైము, <laughs> క్యాంటీన్ క్లోజ్ అవుతుంది కదా, అందువల్ల ఖచ్చితంగా తినవలసిందే వచ్చి.
అవును అవును.
<chuckles> అన్నీ బాగున్నాయమ్మా.
నైస్.
ఇక్కడ గార్డెనింగ్ బాగుంది, అంత గ్రీనరీ ఉంది.
ఎంత పీస్ఫుల్ గా ఉంది అసలు.
అసలు ప్రతిరోజు కూడా మాకు కొత్తగానే ఉంటుంది. ప్రతిరోజు కూడా ఏదో ఊటీ వెళ్ళినట్టు, ఎక్కడికో వెళ్ళినట్టే మాకు అనిపిస్తుంది.
నాన్ వెజ్ పెడతారా?
పెట్టారు పెట్టారు నాన్ వెజ్
నాన్ వెజ్ పెట్టరు, veg, ఫుల్ వెజ్.
నాన్ వెజ్ పెట్టరా?
మేము వెజిటేరియన్స్.
ఓకే.
ఇక్కడ అందరూ కూడా తినేవాళ్ళు కూడా తినరు. మరి ఇంటికి వెళ్ళినప్పుడు ఏమన్నా తింటారేమో.
ఆడ వెజ్ పెట్టారు, తినేవాళ్ళు
ఓ
నాన్ వెజ్ అయితే పెట్టరు.
ఓకే.
పండగలప్పుడు పరస్పర ప్రసాదాలు పెడతారు. బాగుందమ్మా. ఇంకా అంతకంటే మనం అంతకంటే ఎక్కువ తినలేం కదా.
అవును.
ఇప్పుడు పిల్లలు తిన్నట్టు మేము తినలేం, డైజెషన్ కూడా ఇబ్బందిగా ఉంటుంది మాకు. అందుకని మాకు సరిపడగా మాకు ఎంత కావాలంటే అంత, ఏది పొద్దున్నే మూడు కూరలు ఉంటాయి, సాయంకాలం రెండు కూరలు ఉంటాయి. అసలు ఏమి ఇబ్బంది లేదమ్మా, చాలా హ్యాపీగా ఉన్నాం. ఇలాగే ఉంటే మేము చివరి రోజుల వరకు ఇలాగే కాలక్షేపం చేస్తాం.
మీ మీరమ్మా మీ పేరేంటి?
నా పేరు ఏవిఎల్ అండి. ఏవిఎల్ పేరు మీద కవితలు రాస్తూ ఉంటాను.
ఏవి ఏవిఎల్ అంటే?
అంటే ఏ ఆండాళ్ విజయలక్ష్మి, ఏ విజయలక్ష్మి అన్నా ఓకే.
ఆ, ఉమ్,
మామూలుగా kakatiya old age home అంటే కా కలిసిమెలిసి కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపంగా నవ్వుకుంటూ ఉండే ఒక హోమ్.
ఉమ్,
ఇక్కడ కృష్ణ గారి హోమ్ ఇది.
ఉమ్,
మేమంతా దీన్ని బృందావనం అంటుంటాం.
ఆ,
ఇక్కడ ప్రతి పువ్వు నాకు తెలిసిందే. ప్రతి పువ్వుని రోజు ఫోటోలు తీస్తూ ఉంటాం. మాకు నీరజ గారు, కిషోర్ గారు ఇక్కడ బాగా చూస్తూ ఉంటారు.
ఉమ్,
ఇక్కడ పని వారందరూ తమ పనులు తాము చేసుకుంటూ మాతో అందరూ కలిసిమెలిసే ఉంటారు.
ఉమ్, ఉమ్,
మా ఫ్రెండ్స్ అంతా కలిసిమెలిసి ఉంటారు.
ఉమ్,
మేమంతా నవ్వుకుంటూ తుళ్ళుకుంటూ ఉంటాము.
ఉమ్.
ఆదివారం వచ్చిందంటే
ఎంటర్టైన్మెంట్ కోసం ఏం చేస్తారు?
ఆదివారం వచ్చిందంటే ప్రతి సాయంత్రం చాలా సందడిగా గడిచిపోతుంది.
ఉమ్,
రకరకాల ప్రోగ్రాములు పెడతారు.
ఉమ్,
బంతి ఆటలు, మేము అంత్యాక్షరి ఇలా ఆడుకుంటూ ఉంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు ఇష్టం వచ్చిన పని వాళ్ళు పాటలు పాడేవాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు. కవితలు చెప్పేవాళ్ళు కవితలు చెబుతూ ఉంటారు.
ఉమ్,
ప్రసంగాలు ఇచ్చేవాళ్ళు ప్రసంగాలు ఇస్తూ ఉంటారు.
ఉమ్,
ఇలా గడిచిపోతుంది కా కాలం.
ఉమ్,
మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఉమ్,
మేము పండగ సెలవులకి దస దేనికన్నా ఎప్పుడన్నా ఫంక్షన్స్ అయినా కూడా బయటికి వెళ్ళి రావచ్చు.
ఉమ్.
ఇది చాలా బాగా ఉందండి ఇక్కడ.
ఇక్కడ ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి మీకు, సో వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు?
మా మా కృష్ణ గారే చూస్తారు.
ఆ,
మా కిషోర్ కిషోర్ గారు మందులు ఇస్తారు.
ఉమ్, ఉమ్.
చిన్న చిన్న వాటికి మందులు ఇస్తారు. ఏమన్నా అంత పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఇప్పటికి లేవు. ఉంటే కృష్ణ గారు చూసుకుంటారు.
ఓకే ఓకే.
అది
ఉమ్. సో మీ బెస్ట్ ఫ్రెండ్ ఆవిడ?
ఇద్దరం ఫ్రెండ్స్.
<laughs>
మే- మేమిద్దరం అదే, అది ఇదిగో
అంటే ఏజ్ గ్రూప్. మేము ముగ్గురు ఒకటే ఏజ్.
ఓకే.
మేము ముగ్గురు ఒకే ఫ్లోరు, ఒకే ఏజ్. అది
మరి ముగ్గురు కలిసి ఒక సినిమా డైలాగ్ చెప్పొచ్చు కదా మా కోసం?
అదిగో చెబుతుంది.
ఆవిడ చెప్తారు. చెప్తా చెప్తారు సంజయ్ గారు చెప్తారు.
చెప్పండి చెప్పండి ఏదైనా. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
చిరంజీవి.
చిరంజీవి గారు. ఆ, సరే, చిరంజీవి గారి ఫేవరెట్ డైలాగ్ చెప్పండి మీరు.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఆ. ఇంకా పాటలు పాడతారా?
వాన వానశ్రీ డైలాగ్.
ఆ?
వానశ్రీ డైలాగ్.
వా- వాణిశ్రీ డైలాగా చెప్పండి.
ఆ, రాష్ట్రాన్నైనా రాసిస్తాను కానీ మా పిల్లని మాత్రం వాడికి ఇవ్వను.
ఓకే, మీరు కనుక కొంచెం ఏజ్ తక్కువై ఉంటే హీరోయిన్లకి పోటీకి వెళ్తారు కదా?
అమ్మ బాబోయ్! లేదు,
లేదా? ఆ.
అంతవరకు వద్దులేండి.
ఉమ్. ఉమ్.
మా పిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి మేడం.
ఉమ్. పిల్లలకి పెళ్ళి లేదని అదే అంటున్నా, అందుకే కొంచెం ఏజ్ తక్కువ ఉందనుకో వెళ్ళిపోతారు.
అయిపోయినాయి. ఆ,
మరి ఇంతసేపు మాట్లాడాను కదా, నా మీద కూడా ఒక కవిత చెప్పొచ్చు కదా?
మీ మీ పేరు ఏమన్నారు?
అందాల రాసి.
చైత్య.
ఆ,
చైత్య. చైత్య బహుసుందరి,
ఉమ్.
ఆ,
బహుమాటకారి, ఆ ఆనందంగా
ఉమ్.
అందాల
వచ్చి మాతో కబుర్లాడుతోంది. మాకెంతో ఆనందంగా ఉంది. మీ టీవీకి మీకు మా సంతోష ధన్యవాదాలు.
అందుకే మీడియా సుందరి.
సుందరి.
Thank you, thank you so much.
నా పెద్ద కూతురు చూసినట్టే ఉందమ్మా. She's name Ashwini Srimani, మా from Manikonda.
Ashwini Srimani. Okay okay. So అందరు ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే నాకే హ్యాపీగా ఉంది.
నా పేరు నాగజ్యోతి.
నాగజ్యోతి. ఓకే. జనరల్గా ఓల్డ్ ఏజ్ హోమ్స్ అంటే ఒక రకమైన, అంటే వాళ్ళు ఎప్పుడు బా బాధగా ఉంటారు, పిల్లలు మమ్మల్ని ఇక్కడ వదిలేశారండి. అసలు దీనికి ఓల్డ్ ఏజ్ హోమ్ అనడం కూడా తప్పే నన్ను అడిగితే. Gold gold age home.
Gold, not not old age home, gold age home.
Nice. సరే.
మాధవుడు ఉన్న చోట మమతల పాటలే.
తన్నుకొచ్చేస్తున్నాయి. సరే, ఇప్పుడు లంచ్ చేసేసారు కదా, వెళ్ళి మంచిగా రెస్ట్ తీసుకొని నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తా.
అదే.
సో ఇప్పుడు మనం రూమ్స్ ఎలా ఉంటాయో చూడడానికి వెళ్దాము, రండి. సో ఇది వన్ ఆఫ్ the rooms అనమాట. చూసారు కదా ఎంత నీట్గా చాలా హైజీనిక్గా ఉంది. ఒక బెడ్ అండ్ మంచిగా వెంటిలేషన్ ఉంది.
ప్రాపర్గా ఒక ఒక మనిషికి కావాల్సిన నీడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా కంజెస్టెడ్ ఏరియాస్లో పెద్దవాళ్ళు ఉండలేరు. బట్ ఇక్కడ అలా లేకుండా చాలా వెంటిలేషన్ ఉంది అండ్ మాట్లాడడానికి బోల్డ్ అంది మంది ఉన్నారు. ఒక ఫ్యామిలీ లాగా అందరూ కనెక్ట్ అయిపోయారు ఒకరికొకళ్ళు. అండ్ మనకి ఇక్కడ షింక్ ఉంది, అంటే బయటకు వెళ్ళాల్సిన పని లేకుండా షింక్ పెట్టారు, ఒక బీరువా ఇచ్చారు. సో వాళ్ళ థింగ్స్ అన్నీ అందులో వాళ్ళు పెట్టుకోవచ్చు. అండ్ అలానే మనం ఇక్కడ వాష్రూమ్ చూస్తే కూడా చాలా చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారనమాట. మేబీ ఇది కొత్త రూమ్, బట్ మిగతా ఉన్న రూమ్స్ అన్నీ కూడా ఇలానే ఉంటాయి. సో ఇక్కడ రూమ్సే కాదు అండ్ ఇక్కడ ప్లేసే హైజీనిక్గా ఉండడం కాదు, అండ్ మనకి ఇక్కడ సేఫ్టీ కోసము ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఇచ్చారు. అండ్ ప్రతి ఫ్లోర్లో కూడా వాటర్ ఉంటుంది అండ్ రెఫ్రిజిరేటర్ ఉంటుంది. అండ్ బట్టలు ఉతుక్కోవాలి అని అంటే వాళ్ళకి ఎటువంటి శ్రమ లేకుండా వాషింగ్ మిషన్స్ అన్నీ ఉంటాయి. జస్ట్ వాషింగ్ మిషన్లో వాష్ చేసుకొని వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ బిల్డింగ్లో ఓన్లీ మెట్లే కాకుండా పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో మెట్లు ఎక్కలేరు, కొంతమంది నడవలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంది. సో ఇది వచ్చేసి లైబ్రరీ అనమాట. లైబ్రరీతో పాటు ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ రూమ్ కూడా ఉంది. సో చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ మనకి ఫస్ట్ ఎయిడ్ రూమ్లో కావాల్సిన ఫెసిలిటీస్ ఏమున్నాయి అండ్ అంటే బేసిక్ ఫస్ట్ ఎయిడ్ నీడ్ ఏమన్నా ఉంటే ఆ రూమ్లోకి అయితే తీసుకెళ్తారు. అండ్ ఇక్కడ మనకి చూసుకుంటే ఎవరైనా ఎక్సర్సైజ్ చేయాలి అనుకుంటే అక్కడ సైక్లింగ్ చేసుకోవచ్చు, ఇక్కడ క్యారమ్స్ ఆడుకోవచ్చు. చాలా స్పేషియస్ అయిన రూమ్ ఇది. అండ్ వాళ్ళకి నీట్గా కంఫర్ట్గా కూర్చోడానికి సోఫాలు అవన్నీ అరేంజ్ చేశారు. అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే బుక్ షెల్ఫ్ అనమాట. సో ఇక్కడ నెంబర్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్నీ కూడా భగవద్గీత ఉంది. ఎందుకంటే పెద్దవాళ్ళు ఇవి ఎక్కువ చదవడానికి ఇష్టపడతారు కాబట్టి ఎక్కువ భగవద్గీత ఉంది, మహాభారతం ఉంది, అండ్ మానవుడి నిత్యాన్వేషణ అంట. సో ఇక్కడ నెంబర్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ మంచిగా కూర్చొని ఎంజాయ్, ఒక పక్కన క్యారమ్ బోర్డ్ ఆడుకుంటూ వాళ్ళకి నచ్చిన వాళ్ళతో వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ టైంని మంచిగా స్పెండ్ చేస్తూ అలానే బుక్స్ కూడా చదివి నాలెడ్జ్ పెంచుకుంటున్నారు. సో నాకైతే చాలా చాలా నచ్చింది ఇది. ఇది వచ్చేసి గెస్ట్ రూమ్ అనమాట. అంటే ఎవరన్నా వాళ్ళ పేరెంట్స్తో వచ్చారు ఇక్కడ జాయిన్ చేయించాలి అని అనుకుంటే వాళ్ళు ఒక టూ త్రీ డేస్ ఇక్కడ స్టే చేసి వాళ్ళకి వాతావరణం నచ్చిందా, ఫుడ్ ఎలా ఉంది అదన్నీ చూసుకొని వాళ్ళకి ఓకే అనుకుంటేనే. అండ్ ఇంకెవరైనా కూడా ఇక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్లలు వచ్చినా లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ వచ్చినా కూడా ఈ రూమ్లో స్టే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఓన్లీ సింగిల్ బెడ్ ఉన్న రూమ్సే కాకుండా అండ్ గెస్ట్ గెస్ట్ రూమ్సే కాకుండా డబుల్ బెడ్ డబుల్ బెడ్స్ ఉన్న రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇది ఎవరికైనా అంటే కపుల్స్ కోసం, ఎవరైతే భార్యాభర్తలు ఇద్దరు ఇక్కడ ఉంటున్నారో వాళ్ళ కోసమే ఈ రూమ్. రండి.
Hi sir.
Hi అమ్మా.
అసలు ఈ ప్లేస్ అంతా చూడగానే నాకు చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది, ఒక పల్లెటూరుకి వచ్చినట్టు. నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచి నేను గమనించిన విషయం ఏంటంటే ఇక్కడ ఎవరి దగ్గర ఫోన్లు లేవు ఫస్ట్ చేతిలో. చాలా పీస్ఫుల్గా అనిపించింది. నేను చెప్పండి, ఇదంతా ఎలా స్టార్ట్ అయింది అసలు?
యాక్చువల్గా ఇది మా డాక్టర్ గారి ఆలోచన అమ్మా. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేసాం మేము.
ఉమ్, ఉమ్,
సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా విజయవంతంగానే నడుస్తుంది.
ఉమ్,
యాక్చువల్లీ మేము అప్పుడు ఎయిటీన్ రూమ్స్తో స్టార్ట్ చేసాం ఫస్ట్ బిగినింగ్లో.
ఓకే.
ఫస్ట్ కొంచెం కరోనా టైంలో కొంచెం లేట్గా ఉంది, కానీ ఇప్పుడు జాగా బాగా జనాలు వస్తున్నారు.
ఉమ్,
తర్వాత దాన్ని థర్టీ రూమ్స్ చేసాము, ఫార్టీ సిక్స్ చేసాము. ఇప్పుడు టోటల్గా eighty six to ninety rooms ఉన్నాయి ప్రజెంట్.
ఓకే. సో అంటే ఇక్కడ వచ్చిన ప్రతి వాళ్ళని తీసుకుంటారా, లేకపోతే ఏమన్నా దానికి కూడా ఏమైనా కండిషన్స్ ఉంటాయా?
పెద్ద కండిషన్స్ ఏమి ఉంటూ ఉండగానమ్మా, ఇక్కడ మనం యాక్చువల్గా మనం ఏం చేస్తామంటే ఇది retirement home అని మేము ప్రమోట్ చేస్తాం.
ఉమ్,
ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే ఒక ఫిజికల్ సపోర్ట్ హెల్ప్ చేస్తా రిక్వైర్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే ఇక్కడ ఇటువంటి వాతావరణం అంత మన సిటీ మధ్యలో మనకి చిక్కదు.
అవును.
సో ఇటువంటి నేచర్ని ఎంజాయ్ చేసే అంటే వాళ్ళ మొబిలిటీ ఉండాలి కొద్దిగా గొప్ప.
ఉమ్,
సో అటువంటి మొబిలిటీ ఉన్న వాళ్ళని బేసిక్ వాళ్ళ బేసిక్ పనులు చేసుకునే వాళ్ళని ఏజ్ లిమిట్ ఏం లేదు. నా దగ్గర ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ నుంచి నైంటీ సెవెన్ ఇయర్స్ వరకు ఉన్నారు.
ఓ
సో ఆ మొబిలిటీ ఉన్న వాళ్ళని తీసుకుంటాను. మెడికల్గా సపోర్ట్ ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకోము. ఒకవేళ మాకు ఫ్యూచర్లో కానీ ఇట్లాంటి అలవాటు అదే రిక్వైర్మెంట్ వస్తే మాది రీహాబ్ ఉంది, అక్కడ షిఫ్ట్ చేస్తాం.
ఉమ్, ఓకే. ఓకే. సో అంటే వీళ్ళకి మార్నింగ్ టు ఈవినింగ్ వీళ్ళ రొటీన్ ఎలా ఉంటుంది?
మార్నింగ్ యాక్చువల్గా డే వీళ్ళకి స్టార్ట్ అయ్యేది కాఫీతో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
యాక్చువల్గా మేము సిక్స్ ఓ క్లాక్ అన్నాం కానీ వీళ్ళు ఫైవ్ ఓ క్లాక్ రేసి రెడీ అయిపోతారు.
ఉమ్,
నేను గేట్ దిగానే వచ్చి వాకింగ్ చేస్తారు వాళ్ళు.
Okay.
Six o'clock six o'clock coffee ఉంటుంది, eight o'clock breakfast, ten o'clock ragi Java fruit ఉంటుంది, ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్ భోజనం ఉంటుంది, four o'clock evening tea with snacks ఉంటాయి, ఎయిట్ ఓ క్లాక్ డిన్నర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వీటితో పాటు రిక్రియేషన్ అంతా వాళ్ళు టైం టు టైం వాళ్ళు ఒక టైం మేనేజ్మెంట్ ఉంటుంది వాళ్ళకి.
ఉమ్,
ఇప్పుడు కొంతమంది బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే ఇక్కడ యోగా హాల్లో అసెంబ్లీ అవుతారు, లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామం చదువుకుంటారు, మెడిటేషన్ చేసుకుంటారు, కొంతమంది వాకింగ్ చేస్తారు, మనకి టెంపుల్ ఉంది, కొంతమంది పూజ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అట్లా వాళ్ళ ఇష్టం. రిక్రియేషన్ అంటే వాళ్ళకే వాళ్ళుగా ఇంట్రెస్ట్ చూపించుకుంటారు అనమాట. మనమేమి వాళ్ళని ఇన్సిస్ట్ చేయం.
ఉమ్,
గేట్ దాటి బయటికి పోకూడదు, కానీ గేట్ లోపల వాళ్ళు ఏం చేయాలన్నా చేసుకోవచ్చు. దీంతోపాటు యోగా హాల్తో పాటు మనకి లైబ్రరీ ఉంది, కొంతమంది న్యూస్ పేపర్ చదువుకుంటారు.
ఉమ్,
అక్కడ క్యారమ్స్, చెస్ లాంటి ఇండోర్ గేమ్స్ ఉన్నాయి.
ఉమ్,
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది ఆడతారు.
ఉమ్,
ఒక స్ట్రైకర్ పాడైందంటే నెక్స్ట్ డే నాకు చెప్తారు, సార్ ఇది బాగలేదు వేరే తెప్పించమంటారు.
ఆ. <laughs>
ఇమీడియట్గా మా డాక్టర్ గారు చెప్తే ఆన్లైన్లో పెట్టేస్తారు మాకు.
ఉమ్,
సో అట్లా చాలా ఇంట్రెస్ట్గా ఉండి ఉంటారు. కొంతమంది పూజ అంటే ప్రతి సోమవారం పూజారి గారు వస్తారు, ఇంక అందరూ ఆడ గుళ్ళు బాగా పూజ చేసుకుంటారు, వాళ్ళ గోత్రనామాలతో పూజ చేయించుకుంటారు.
ఉమ్, ఉమ్,
హోమ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది. ఒక మనం ఓల్డ్ ఏజ్ హోమ్ అన్న ఫీల్ ఎవరు ఉండదు.
అవును.
బహుశా మీకు ఇందాక వాళ్ళు చెప్పుంటారు ఇది ఓల్డ్ ఏజ్ హోమ్ కాదు గోల్డ్ ఏజ్ హోమ్ అని చెప్పుంటారు.
ఉమ్, అవును. అవును.
ఇది ఓల్డ్ ఏజ్ హోమ్ అట్మాస్ఫియర్ ఉండదు, మన ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది.
ఉమ్,
ఒకవేళ వాళ్ళ పిల్లలు వచ్చి తీసుకుని బయటికి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళినా విత్ ఇన్ టూ డేస్లో మేము ఇక్కడ రావాలని చెప్పి నాకు కూడా ఫోన్ చేస్తారు వాళ్ళు, మా అబ్బాయి చెప్పండి మీరు తీసుకొచ్చేయమని చెప్పి.
ఉమ్. <laughs>
అటువంటి బాండింగ్ ఏర్పడింది ఇక్కడ.
నిజంగానే వాళ్ళందరూ చాలా చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు. మేము ఇక్కడి నుంచి వెళ్ళాలనిపించదమ్మా, మాకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్తున్నారు. If in case వాళ్ళకి కనుక హెల్త్ పాడైంది అని అంటే వాళ్ళని ఎలా టేక్ కేర్ చేస్తారు?
ఇక్కడ అంత హెల్త్ ఇబ్బందులు ఉండరు, ఎందుకంటే మేము మంత్లీ వన్స్ మానిటర్ చేస్తుంటారు డాక్టర్ గారు, చెకప్ ఉంటుంది.
హ్మ్.
అప్పుడప్పుడు ఏమైనా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు ఈసీజీ అలాంటివి కూడా చేస్తుంటాం కాబట్టి మానిటర్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఇన్ కేస్ ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయిందనుకోండి, ఫస్ట్ ఎయిడ్ వరకు మనం ఇక్కడ చేస్తాం, మ్యాక్సిమం మన వల్ల అయింది మనం చేస్తాము.
హ్మ్. ఓకే.
లేదు ఇమీడియట్గా షిఫ్ట్ చేయాలంటే ambulance twenty four by seven ఉంటుంది, డ్రైవర్ ఉంటారు మనకి. మ్యాక్సిమం హాస్పిటల్ షిఫ్ట్ చేస్తాము. లేదు మా నుంచి ఏమైనా సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేశారనుకోండి వాళ్ళు, అప్పుడు అంటే వాళ్ళ పిల్లలు ఫర్ ఎగ్జాంపుల్ యూఎస్కి వెళ్ళి ఉంటారు. ఇక్కడ మా దగ్గర ఎట్లా ఫెసిలిటీ ఉంటుందంటే పర్మనెంట్గా ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పిల్లలు యూఎస్కి వెళ్తాను యూకే వెళ్తాను, వాళ్ళ పేరెంట్స్ని వన్ మంత్కనో టూ మంత్స్కో పెడతారు మన దగ్గర.
హ్మ్. హ్మ్.
సో అటువంటి సిచ్యువేషన్ వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఇక్కడ మనం చేయగల ఫస్ట్ ఎయిడ్ చేస్తాము, ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేస్తాం. లేని పక్షంలో వాళ్ళ పిల్లల్ని అడిగి మాది నల్లగండ్లలో మంది రీహాబ్ ఉంది, అక్కడికి షిఫ్ట్ చేస్తాము.
హ్మ్. ఓకే.
అక్కడ మాధవ్ గారు ఉంటారు, ఆయన హ్యాండిల్ చేసుకుంటారు.
హ్మ్.
అది వాళ్ళు ఏ టైంలో కావాలన్నా వాళ్ళ పిల్లలకి ఫోన్ చేస్తాము, వాళ్ళు ఏ హాస్పిటల్ షిఫ్ట్ చేయమంటే మనం ఇమీడియట్గా అక్కడ షిఫ్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడంటే వీళ్ళందరూ అలవాటు పడిపోయారు. బట్ స్టార్టింగ్ కొత్తగా వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం అలవాటు పడడానికి టైం పడుతుంది. సో, వాళ్ళకి ఎమోషనల్‌గా మేమున్నాము, లైక్ మీకు అలవాటు పడుతదని ఎమోషనల్ సపోర్ట్ ఎలా ఇస్తారు?
ఎమోషన్ హండ్రెడ్ పర్సెంట్ మా సైడ్ నుంచి ఉంటుంది.
హ్మ్.
మేము కానీ మా డాక్టర్ గారు కానీ మా స్టాఫ్ కానీ అందరూ మోరల్ సపోర్ట్ మేము ఇస్తాం. మోర్ ఓవర్ మాకన్నా కూడా పక్కన ఉన్న ఇన్మేట్ వాళ్ళని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, మీ ఇబ్బంది పడొద్దు, ఇక్కడ బాగుంటుంది, మేము ఉన్నాం కదా అన్నట్టు ఆ సపోర్ట్ వాళ్ళు ఇస్తారు.
హ్మ్. ఓకే.
అందువల్ల మాకన్నా కూడా అది ఎక్కువ బూస్ట్ అవుతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. సో, ఇదంతా చూసాక మీకు అర్రే! నేను ఇప్పుడు దాకా మేము కష్టపడిన దానికి ఇది వర్త్‌రా అనిపించిన సిట్యుయేషన్ ఏమన్నా ఉందా?
ప్రతిదీ నేను నేను ఎంజాయ్ చేస్తున్నా యాక్చువల్గా.
హ్మ్.
నాది of course forty seven years అయినా కూడా, కానీ వీళ్ళతో పాటు నేను ఎంజాయ్ చేస్తున్నా. ఇప్పుడు నేను పర్సనల్ లైఫ్ లీడ్ చేయనా లీడ్ చేయాలన్నా కూడా ఇంత ఫెసిలిటీస్, ఈ ఎన్విరాన్మెంట్ నేను ఎంజాయ్ చేయలేనేమో.
హ్మ్. హ్మ్.
సో బహు బహుశా నాకు అది ఇప్పుడే చిక్కిందని నేను కోరుకుంటున్నాను, అది అనుకుంటున్నాను.
Nice. Thank you. Thank you so much అండి. Hi sir.
Hello అండి.
చాలా కామ్‌గా, కూల్‌గా కనిపిస్తున్నారు మీరు.
యా,
ఎక్కువ మాట్లాడరా?
అలా ఏం లేదండి, స్టార్ట్ కాలేదా కన్వర్జేషన్ స్టార్ట్ అయితే.
ఆ! ఓకే. ఓకే. సో, మీరు ఎలాంటి పేషెంట్స్‌కి ట్రీట్ చేస్తారు? అంటే పర్టిక్యులర్‌గా వీళ్ళ పే వీళ్ళనే తీసుకుంటా ఉంటారా? లేకపోతే ఎనీ కైండ్ ఆఫ్ పెయిన్ తీసుకుంటారా?
ఆ, ఇక్కడి నుంచే కాదండి, ఓన్లీ మా దగ్గర నుంచే కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళని కూడా మనం రిహాబ్లో తీసుకుంటామండి.
ఆ! ఓకే.
మోస్ట్లీ మన దగ్గరకు వచ్చే వాళ్ళు ఏంటంటే పర్సనల్ అసిస్టెన్స్ అసిస్టెన్స్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు మన దగ్గర జాయిన్ అవుతూ ఉంటారు.
ఓకే.
అవుట్ ఆఫ్ ఏజ్ వల్ల కావచ్చు, లేకుంటే వాళ్ళకి ఏదైనా సర్జరీస్ వల్ల కావచ్చు, లేకుంటే పారాలసిస్ స్ట్రోక్ వచ్చి, లేకుంటే న్యూరో స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, కొంతమంది పోస్ట్ ఆపరేటివ్ కేసెస్ అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు తీసుకుంటాము.
హ్మ్. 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 హ్మ్.
ఇంకో ఇంకోటి ఏంటంటే ఎల్డర్లీ ఏజ్ వల్ల ఏజ్ వల్ల వాళ్ళకి ఎవరికో ఒక- వాళ్ళ గైడెన్స్ ఉండాలి కంపల్సరీ.
హ్మ్. అవును.
ఒకళ్ళు పర్సనల్ అసిస్టెన్స్ ఉండి వాళ్ళను వాష్రూమ్కి తీసుకెళ్ళడం కానీ, తినిపివ్వడం కానీ, స్నానం చేయడంలో కానీ అసిస్టెన్స్ ఎవరికైతే కావాలో వాళ్ళు ఎవరైనా రావచ్చు మన దగ్గరికి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఈచ్ పర్సన్‌కి ఎ ఒకళ్ళుంటారు అసిస్టెంట్‌గా.
యా యా అంటే అగైన్ డిపెండ్స్ అండి అది. అంటే పేషెంట్ టు పేషెంట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
కొంతమందికి ఏమో జస్ట్ అప్పటి వరకు హెల్ప్ చేసి పోతే చాలు. కొంతమందికి ఏమో కన్సిస్టెంట్గా ఒక మనిషి ఉండాల్సి వస్తుంది. అది కేస్ టు కేస్ డిఫర్ అవుతుంది.
ఓకే.
కన్సిస్టెన్స్ కన్సిస్టెంట్గా అవసరం ఉన్న వాళ్ళకి కూడా ఇస్తున్నాం మనం సర్వీస్ అలా.
ఓకే. అంటే ఇంత టైమే లైక్ ఓన్లీ సిక్స్ మంత్స్ చూస్తాము, వన్ ఇయర్ చూస్తాము అట్లా?
అలా ఏం లేదండి. అంటే అది కూడా it completely it's patients discretion, వాళ్ళ మీదనే వదిలేస్తున్నాం మనము.
okay.
ఆ, కొంతమంది లాంగ్ స్టే లాంగ్ స్టే కోసం వస్తారు, కొంతమంది ఆపరేషన్ పోస్ట్ ఆపరేటివ్ కేర్ నుంచి రికవరీ అయ్యేంత వరకు వస్తారు, కొంతమంది ఆ క్యూర్ అయిపోయినాక మేము వెళ్తాం అన్నట్టు ఉంటారు. It depends.
Okay. So మీరు ఇప్పుడు దాకా మీ కెరియర్లో చాలా మంది పేషెంట్స్ని చూసుంటారు. సో మీకు చాలా హార్ట్కి టచ్ అయిన ఏదైనా పేషెంట్ స్టోరీ ఉందా?
యా, డెఫినెట్గా ఉన్నాయండి ఓ రెండు మూడు కేసెస్. అంటే ఆ, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంటే రికవరీ అంటే మా దగ్గర ఉన్నది మేము కేర్ మాత్రమే ఇవ్వగలుగుతాం. రికవరీ అన్నది కంప్లీట్గా పేషెంట్ పైన, తన హెల్త్ కండిషన్ పైన, వాళ్ళ వాళ్ళని ట్రీట్ చేసే డాక్టర్ గారి పైన ఉంటుంది. ఆ, అవన్నిటికీ తోడుగా మా హాస్పిటాలిటీ అనేది బాగుంటే డెఫినెట్గా బాగా రికవర్ అవుతారు అన్నట్టున్నారు. ఆ సక్సెస్ స్టోరీస్ మా మా పేజ్లో మేము ఆల్రెడీ షేర్ చేసామండి రెండు పోస్ట్ ఆపరేటివ్ కేసెస్.
ఓకే.
ఇప్పుడు మేము స్టార్ట్ చేసి కూడా ఫోర్ మంత్స్ అవుతుంది. ఫోర్ మంత్స్లో ముగ్గురు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళారు మా దగ్గర నుంచి.
నైస్.
యా, వాళ్ళు అంటే ఆ కంప్లీట్ స్టోరీని నేను మీకు నరేట్ చేయలేను ఇప్పుడు. కాకపోతే they were very happy. అది that gives you know మంచి బూస్టప్ ఇస్తుంది, ఇంకా ముందరికెళ్ళి ఇంకా బాగా చేయాలన్నట్టుగా.
ఓకే. ఓకే. అంటే ప్రైజెస్ ఎలా ఉంటాయండి?
వెరీ ఎకనామికల్ రేంజ్లో పెట్టామండి. యూజువల్గా మీరు ఇప్పుడు చూసినట్టయితే రీహాబిలిటేషన్ అంటే ఒక కాస్ట్లీ అఫేర్. కానీ మే మా అంటే మ్, కృష్ణమోహన్ గారు కావచ్చు కానీ, మా కిరణ్ సార్ డాక్టర్ గారు కానీ, ఎవరైనా కానీ మా ఇంటెన్షన్ ఏంటంటే ఎవరైతే హయ్యర్ మిడిల్ క్లాస్ రేంజ్కి వాళ్ళకి అఫోర్డబుల్గా ఉండాలన్న రేంజ్లోనే ఉన్నాయండి. యా, ఇది మామూలు హయ్యర్ మిడిల్ క్లాస్ వాళ్ళు they can afford అండి easily, with ease with with very ease they can afford.
Okay. Okay. Sir, rehabilitation centre name?
కాకతీయనండి.
Kakatiya.
It's an extended roof అండి, అంతే.
అంతే.
Yeah.
Okay. Okay. So ఇక్కడ ఇంతమంది ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరితో మీ బాండింగ్ ఎలా ఉండింది?
నేను I keep very అంటే నేను అకేషనల్గా వస్తానండి ఇక్కడికి. అంటే నేను కన్సిస్టెంట్గా కిషోర్ గారు చూస్తూ ఉంటారు, కిషోర్ గారికి ఎక్కువ బాండింగ్ ఉంటుంది. మా దగ్గర ఉన్న రీహాబిలేషన్లో ఉన్న పేషెంట్స్తోని నాకు బాండింగ్ ఉంటుంది.
Okay.
So we keep coming here. కానీ యా, అంటే I have good rapport with them. అంటే హాయ్ హలో.
ఓకే. సో మీరు లైఫ్లో ఫాలో అయ్యే ఒక ఫిలాసఫీ ఏంటి అంటే ఏం చెప్తారు?
సింపుల్ ఫిలాసఫీ ఫిలాసఫీ అంటే ఏంటంటే do good be good అంతే అండి. ఇంకా దానికంటే పెద్ద వేరే అవసరం లేదనుకుంటున్నాను.
Okay. Okay. So thank you so much అండి.
Thanks a lot అండి.
Thank you. So ఈ kakatiya retirement home అనేది అన్ని ఓల్డ్ ఏజ్ హోమ్స్కి భిన్నంగా ఉంటుంది. అది ఎలా అని అంటే ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా ఏదో పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులు అలా కాదు.
వీళ్ళంతా కూడా ఎవరైతే పిల్లలు వాళ్ళు అబ్రాడ్ వెళ్ళిపోయి వాళ్ళ కెరియర్ పరంగా లేకపోతే వాళ్ళకి మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయి వాళ్ళు ఇండియాలో ఒంటరిగా ఉన్నారు, వాళ్ళ హెల్త్ చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు అన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్క ఇక్కడ జాయిన్ చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ కూడా ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ వీళ్ళకి మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు వీళ్ళు ప్రతిదీ టేక్ కేర్ చేస్తారు. వాళ్ళ హెల్త్ ఏంటి, ఇన్ కేస్ వాళ్ళకి హెల్త్ బాగాలేదు అని అంటే అంబులెన్స్ వాళ్ళకి దగ్గరలోనే ఉంటుంది, ఫస్ట్ ఎయిడ్ రూమ్ ఉంటుంది, డాక్టర్స్ ఉంటారు. So twenty four by seven వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నారు. వీళ్ళందరితో మాట్లాడినప్పుడు నాకేమనిపించిందంటే ఇక్కడ ఎవ్వరూ బోర్గా ఫీల్ అవ్వట్లేదు, వాళ్ళ పిల్లల్ని మిస్ అవుతున్నాం అన్న ఫీలింగ్ లేదు, మళ్ళీ వాళ్ళు వాళ్ళ కాలేజ్ డేస్కి చైల్డ్హుడ్ డేస్కి వెళ్ళిపోయామనే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇక్కడ చూడొచ్చు, వాళ్ళకి ఆడుకోవడానికి పార్క్ ఉంది, మార్నింగ్ లేచి యోగా చేయడానికి ఇక్కడ యోగా సెషన్స్ యోగా సెషన్స్ పెడుతున్నారు. అండ్ వాళ్ళకి పొద్దున్నే గుడికి వెళ్ళాలనిపిస్తే వినాయకుడి గుడి, శివుడు, రాధాకృష్ణ అందరు ఇక్కడే ఉన్నారు. అంటే వాళ్ళకి ఈ హోమ్లో నుంచి బయటకి బయటకి కాలు పెట్టాల్సిన అవసరం లేకుండా అలా చూసుకుంటున్నారు అనమాట. ఇక్కడ రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా స్పేషియస్గా, నీట్గా, వెల్ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఎవ్రీ ఫ్లోర్లో కూడా వాటర్ ఫెసిలిటీ, ఫ్రిడ్జ్ ఉంది అండ్ వాషింగ్ మిషన్, అలా కూడా అలా ప్రతి ఒక్క ఫెసిలిటీ ఇక్కడ ఉందన్నమాట. ఈవెన్ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా నీట్గా ఉన్నారు. మనకి బయట చూసుకుంటే చుట్టూ నెమళ్ళు ఉన్నాయి అండ్ బయట కూడా బా బాతులు, ఇక్కడ డాగ్స్ అవన్నీ కూడా అంతా కలిసిమెలిసి మన ఒక విలేజ్ వాతావరణం చూస్తున్నామా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో నాకైతే ఇది చాలా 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 బాగా నచ్చింది. సో మీకు కూడా మీ పేరెంట్స్ కానీ లేకపోతే తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ఇలా ఒక్కరే ఉంటూ ఆ వయసులో వాళ్ళు కష్టపడలేరు కాబట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళని జాయిన్ చేపిస్తే I'm sure వాళ్ళు ఒక బెస్ట్ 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 డేస్ని వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతారు. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటే ఆదాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.